కూకట్పల్లి నల్ల చెరువులో హైడ్రా కూల్చివేతలు చేపట్టిన ప్రాంతాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సందర్శించి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ హైడ్రా షెడ్లను కూలగొట్టడమే కాకుండా వాటిపై బుల్డోజర్లు ఎక్కించి కక్షపూరితంగా వ్యవహరించారని అన్నారు. పేదల బ్రతుకుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం హీనంగా వ్యవహరిస్తోందని అన్నారు. శని ఆదివారాల్లో కోర్టులు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండవని ఆ రోజుల్లో కూల్చివేతలు చేస్తున్నారని ప్రశ్నించారు. చెరువులను కాపాడాలనుకుంటే ముందుగా చెరువుల్లో ప్రభుత్వ, ప్రైవేటు భూములను లెక్కించాలన్నారు. కూల్చివేతల్లో నష్టపోయిన వారికి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలన్నారు. పేదలపై ఇదే విధంగా వ్యవహరిస్తే వారు తిరగబడే రోజొస్తుందని ఈటెల హెచ్చరించారు.
చాలా బాగుంది అని చెప్పేసి మీరు ఆ రోజు నన్ను అప్రిషియేట్ కూడా చేశారు.
క్యాటర్స్ ఈటే క్యాటర్స్ చాలా మంది
నేను మీకు మీకు నేను నేనే దగ్గర నేనే దగ్గరుండి మీకు పెట్టాను సార్. ఆ? ఆ, Secunderabad sir. Garden garden classic garden classic garden sir. ఇదిగోండి సార్. మూర్తి సార్ ఉన్నారు కదా సార్, డాక్టర్ మూర్తి సార్ మధ్యాహ్నం కూడా వచ్చారు కదా.
అచ్చా, డాక్టర్ మూర్తి పెట్టిన ప్రోగ్రామా అది? మన
అన్నా
ఎస్టీపీ కట్టడానికి అని ప్లాన్ చేసినాం.
ఒకసారి
మా ల్యాండ్లోకి వచ్చి మీరు ఎస్టీపీ కడతారు, మేము కట్టలేము, దానికి మీరు టచ్ చేయకంటే మీరు అలానే జబర్దస్త్ చేసి మళ్ళీ కట్టడానికి ప్రయత్నం చేసాం. చేస్తే మేము ఏం చేసినాము, కంప్లైంట్ చేసినాము. ఇద్దరు ఇద్దరు ఐఏఎస్లు, ఒక మండల రెవెన్యూ ఆఫీసర్.
నీది కాదు
ఇంకా కార్పెంటర్ ఒకరు.
షెడ్ ఏంది? మీదేం మీ పేరు?
జిఆర్ సింబల్ తీసుకుని నా పేరు Ravi sir. Flex printing sir, sign board చేస్తాను, అడ్వర్టైజ్మెంట్ బోర్డ్ చేస్తాను.
మీ పేరు రాసినావా అన్న?
నా పేరు రవి సార్. రా ఇప్పుడే రాస్తాను.
Phone number phone number.
ఎంత లక్షలు?
సార్.
ఎంత లక్ష?
కూకట్పల్లిలో నల్ల చెరువు, ఒకప్పుడు ఈ చెరువు కొన్ని వందల ఎకరాలకు పంట పొలాలకు నీళ్ళిచ్చిన చెరువు. ఈ చెరువు కింద మంచి పంటలు పండుతున్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి చెరువు ఈ చెరువు. ఈ చెరువు ఒకనాడు రికార్డుల ప్రకారంగా పంతొమ్మిది ఎకరాల పైచిలుకు మాత్రమే. మళ్ళీ మధ్యలో సర్వే చేస్తే ఈ చెరువు ఇరవై ఏడు ఎకరాలుగా గుర్తింపు వచ్చింది. ఒకనాడు ఈ చెరువు పంతొమ్మిది ఎకరాలు మాత్రమే మొత్తం. మధ్యలో మళ్ళీ సర్వే చేసుకొని ఇరవై ఏడు ఎకరాలుగా వీళ్ళు నామకరణం వీళ్ళు రికార్డులు లెక్కించుకున్నారు. ఈ పంతొమ్మిది ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ఇరవై ఏడు ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ప్రభుత్వపరమైన భూమి ఈ చెరువులో ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. ఈ చెరువులో ప్రభుత్వపరమైన భూమి ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే.
ఈ చెరువు పారకం ఉన్నప్పుడు నీళ్లు ఒడుస్తున్న కొద్దీ ఆ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో, ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏక్సాల్ పట్టాలు కావు, ఇవి ఆక్రమించుకున్న భూములు కావు, ఇవి బాజాప్తా తాతల కాలం నుంచి తాతల కాలం నుంచి వెళ్ళి ఇవన్నీ కూడా పట్టా భూములు. అయితే ఒకనాడు ఈ పట్టా భూములు అయినప్పటికీ కూడా చెరువులు కాబట్టి, చెరువులు పంట పొలం నీళ్ళు ఇస్తాయి కాబట్టి రైతులు తేలినప్పుడే దున్నుకునేటువంటి గొప్ప భావన ఉండే. ఒకనాడు ఒకనాడు పన్ను కట్టకుండానే భూమి దక్కింది, పన్నులు కట్టలేక భూములు వదిలిపెట్టే సందర్భాలు ఉండే. ఇవాళ ఏదైతే ఇవాళ ఉన్నట్టుగా పది లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయల భూముల విలువలు లేవు. వెయ్యి రూపాయలకు ఎకరం కొనేటోడు కూడా లేని రోజులు ఉండే. ఇవాళ కూకట్పల్లిలో గజానికి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కావచ్చు, కానీ ఒకనాడు ఈ కూకట్పల్లిలో కూడా ఓ యాభై ఏళ్ళ క్రితమో అరవై ఏళ్ళ క్రితమో పన్నులు కట్టుకునే కెపాసిటీ లేక కూడా భూములు వదిలిపెట్టే సందర్భాలు ఉంటాయి. ఇలా ఈ నల్ల చెరువులో ఈ నల్ల చెరువులో ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు, మిగతా అంతా కూడా ఎఫ్టీఎల్లో బాజప్తా పట్టా భూములు. యాభై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా వందల సంవత్సరాలు ఉన్నటువంటి ఈ పట్టా భూములు ఇవి యజమానుల పేరిటే ఉన్నాయి. అయితే ఈ కూకట్పల్లి డెవలప్ అయిన తర్వాత ఇక్కడ ఒక గుంటడు కూడా ఇప్పుడు వ్యవసాయం లేదు, గుంటడు కూడా వ్యవసాయం లేదు. ప్రభుత్వం ఇళ్ళ ఈ చెరువులకు మురికి నీళ్ళు రాకుండా కట్టడి చేసింది. కేవలం ఈ చెరువులకు వచ్చే నీళ్ళు ఏంటంటే ఈ చుట్టుపక్కల కొట్టేటువంటి వర్షపు నీళ్ళే రావాలి, కొంత వివేకానంద కాలనీ నుంచి నీళ్ళు రావాలి తప్ప వేరే దగ్గర నుంచి నీళ్ళు వచ్చే పెద్ద వాగులు కూడా లేవు. దీనికి దీనికి ఫీడర్ వాగులు లేవు, దీని కింద కూడా పెద్ద ఒక గుంటెడు భూమి లేదు. ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ఏ చెరువు నిండితే నీళ్ళైతే పోవన్నో ఆ చెరువు మీదనే ఒక కమ్యూనిటీ హాల్ కట్టింది. అంటే ప్రభుత్వం ఉల్లంఘించింది. ఇట్లాంటి ఈ భూములలో ఈ ఇప్పుడు వ్యవసాయాలు లేవు కాబట్టి చాలా కాస్ట్లీ భూములు కాబట్టి యజమానులు ఎవరికి లీజుకి ఇచ్చింది ఇవన్నీ? రమేష్ లాంటి రమేష్ లాంటి క్యాటరర్స్. అంటే తెలంగాణ పల్లెల్లో ఉపాధి లేక పొట్ట చేత పట్టుకొని అమ్మ నాన్న తీసుకొని చదువుకున్న యువకులు అనేక మంది పట్టణానికి వచ్చారు. అందులో బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ పేరిట రమేష్ వచ్చింది ఇక్కడ, ఒక యాభై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసుకున్నాడు ఇక్కడ. అదేవిధంగా ఫ్లెక్సీ ప్రింటర్స్ వచ్చిండ్రు, ఆయన ఒక నలభై యాభై లక్షల రూపాయల మిషనరీ పెట్టుకున్నాడు, షెడ్లు వేసుకున్నారు, టెంటోళ్ళు. ఒక్క మాట చెప్పాలంటే ఈ ప్రాంతానికి నల్ల చెరువులో యజమానులు ఇచ్చినటువంటి లీజు భూములు తీసుకోవడానికి వచ్చింది కేవలం ఎవరంటే వివిధ ప్రాంతాల నుంచి, వాళ్ళ ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, పొట్ట చేత పట్టుకొని వచ్చి జీవనం కొనసాగిస్తున్నారు తప్ప ఎవ్వరు ఇలా కోట్ల రూపాయలు యజమానులు లేరు. ఇవాళ ఇక్కడ ఇష్యూ ఏమైందంటే ఇప్పుడు షెడ్లు కూలగొట్టి పోయిన తర్వాత భూమి సరే లీగల్గా యజమానులు కొట్లాడతారు, ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, ఒక ఆస్పెక్ట్. కానీ ఇక్కడ తక్కువ ధరకు వస్తుందని వీళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టలేక, నెల నెల కిరాయిలు ఎక్కువ ఇయ్యలేక, అడ్వాన్సులు ఎక్కువ ఇయ్యలేక పాపం ఉన్నంతలో ఇక్కడ బతుకుతున్నటువంటి వాళ్ళు కనీస నామమాత్రం కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు అడిగింది ఏంటిది? నేను మేము ఇవి కూలగొడుతున్నప్పుడు చూసినాం, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. ఎక్కడోళ్ళు వాళ్ళు? మహబూబ్ నగర్ జిల్లా నుంచి బతికొచ్చిన వాళ్ళు. ఈ వింటేజ్ బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ తల్లి, తండ్రి, భార్య అందరూ పనిచేసుకుంటే బతుకుతున్నారు. ఇవాళ ఇక్కడ ప్రింట్ ఈ ఫ్లెక్సీ ప్రింటర్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచో బతికొచ్చిన వాళ్ళు. ఎవ్వరు కూడా అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతర దేశాల వాళ్ళు వచ్చి మెర్సిలెస్గా సంపుడు, లేకపోతే కూలగొట్టుడు, ఆస్తులు ధ్వంసం చేసేటట్టు చేస్తారు. ఇదేమి యుద్ధ భూమి కాదు, ఇది ఇది ఏమి యుద్ధ భూమి కాదు. నోరు లేని వాళ్ళు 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 కొట్లాడకు వచ్చిన వాళ్ళు కూడా కాదు. వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, ఒకవేళ మాకు తెలియదు, నోటీసులు యజమానికి ఇచ్చిన లేదో మాకు తెలియదు, యజమాని అయితే మాకేం నోటీసులు ఇవ్వలేదు, మేము పెట్టుకున్న మాట వాస్తవం, ఈ భూములు మా సొంతం కావు అని ఎంత వేడుకున్నా కూడా కనికరం లేకుండా ఒక శత్రువు శత్రువు వివరించినట్టుగా, అంటే ధ్వంసం చేయడానికి వచ్చినట్టుగా, మానవత్వం లేనట్టుగా చేసినటువంటి ప్రయత్నం అవుతుందో తెలంగాణ సమాజం అసహించుకుంటుంది.